Presented by News twenty four hours media service, state bureau chief Naini Srinivasarao.
నమస్తే, welcome to news twenty four. Bandlapalli గ్రామ కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి కొండ గణేష్ దుబ్బతండాలో ఇంటింటి ప్రచారంలో మాట్లాడుతూ బీసీ బిడ్డను, యువకుణ్ణి ప్రజలు నమ్మి అవకాశం ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అండ అండతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని గణేష్ చెబుతున్నారు. గత సర్పంచ్ పదేళ్లలో గ్రామానికి, ముఖ్యంగా ఆవాస గ్రామాలైన తండాలకు రహదారి వంటి కనీస సదుపాయాలు లేవని అభ్యంతరం వ్యక్తం చేశారు.
బలపరిచిన కొండ గణేష్ను అధిక మెజార్టీతో గెలిపించాలని రేవంత్ రెడ్డి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తుంగతుర్తి అభివృద్ధి ప్రదాత మన అన్న మందల సామేల్ గారు బలపరిచిన కొండ గణేష్ను గెలిపించాలని కోరుకుంటున్నాం. బండ్లపల్లి గ్రామంలోని ఉన్న సమస్యలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇంకా మూడు సంవత్సరాల అధికారంలో ఉంది. బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే చేసేది ఎవరు లేరు. కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే నీకు అభివృద్ధి అవుతుంది. ఈ తండాకు మిగిలినది రోడ్డు ఉంది. ఆ రోడ్డు కంపల్సరీగా మీకు మంజూరు చేయిస్తాం, ఇండ్లు కట్టిస్తాం. మీకు ఏది కావాలన్నా కొండ గణేష్ని అడగండి. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మీకు సమస్యలు ఏది ఉన్నా కూడా చేపిస్తాడు. ఇప్పుడు ఇవాళ వస్తుంటారు, పోతుంటారు. అధికార పార్టీ అభ్యర్థిని గెలిపిస్తేనే మీకు మంచి రోజులు ఉంటున్నాయి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా తప్పకుండా గెలిపియాలి. ఇప్పుడు రుణమాఫీ చేసారు, కరెంటు బిల్లు మాఫీ చేసారు, మహిళలకు రుణమాఫీ చేసారు, బస్సు ఫ్రీ ఉంది. ప్రతి విషయంలో మీకు అందుబాటులో ఉండేది మందుల సామేలు మన గణేష్. గణేష్ ఉంగరం గుర్తు, తప్పకుండా ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటూ ఇక్కడ వార్డు నెంబరు ముత్తయ్య గౌను గుర్తు, అది కూడా గెలిపియాలని కోరుకుంటున్నాను.
ఎల్ వెంకన్న ఎల్ వెంకన్న కూడా.
గౌను గుర్తు గెలిపియాలి, రింగు గుర్తు గెలిపియండి. దయచేసి మీ అందరినీ కోరుకుంటూ గణేష్ గెలిపియాలని కోరుకుంటున్నాను.
నా పేరు గణేష్. బండ్లపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిని నిలబెట్టిరు. గ్రామ ప్రజలకు ఏ అవసరం ఉన్నా కానీ మురికి కాలువలు, రోడ్లు, ఏ నిర్మ ఏ పని ఉన్నా కానీ గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క పని ప్రజలకు అందేటట్టు సహాయం చేస్తానని మాటిస్తున్నాను. మంచినీటి సమస్య అయినా కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెట్టారు కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు లక్షల రుణమాఫీ, ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఉచిత బస్సులు పంపించారు కాబట్టి మీరు అందరూ దయచేసి యువతరాన్ని గెలిపించాలని గ్రామానికి మనవి చేస్తున్నాను.
ఆయన చెప్పని చెప్పి సపరేట్.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీ కొండ గణేష్ గారు బండ్లపల్లి అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా ఆయన నిలబెట్టిండు. కాబట్టి మీరందరూ అభ్యర్థి కొండ గణేష్ గారిని గెలిపియండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వమే పేదలకు అన్ని విధాలా సహకరిస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు కానీ, సన్న బియ్యం, రేషన్ కార్డు సన్న బియ్యం కానీ, ఇంకా రుణమాఫీ కానీ, అన్ని ఏదైనా పేదల ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నది. ఇక్కడ మన ఎమ్మెల్యే గారు మందుల సామేల్ అన్న గారు ఉన్నారు. మనకు అన్ని విషయాల్లో వారు ముందుండి నడిపిస్తారు. బండ్లపల్లికి ఎలాంటి సమస్యలు వచ్చినా కొండ గణేష్ గారు రోడ్లు కానీ, మంచినీటి సమస్య కానీ, ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా గణేష్ గారి ద్వారా, మన ఎమ్మెల్యే గారి ద్వారా మనం అన్ని చేయించుకుందాం. మీరు కొండా గణేష్ గారి అభ్యర్థిని ఉంగరం గుర్తుకేసి గెలిపించండి. అదేవిధంగా వార్డు అభ్యర్థి ఏపూరు ముత్తయ్య గారు గౌన్ గుర్తు బలపరిచి గెలిపించవలసిందిగా కోరుతున్నాం.